హాయ్ అండి, కరివేపాకు కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇంత ఆకు తీసుకున్నానండి. బాగా కడిగి ఒక గంట పైన ఆరబెట్టాను ఫ్యాన్ కింద. చక్కగా శుభ్రం చేసుకుని కడిగి ఆరబెట్టుకోవాలి. అలాగే ఒక పాతిక ఎండుమిర్చి అండి. అలాగే ఇంత చింతపండు తీసుకున్నాను. అలాగే ఈ దినుసులన్నీ కూడా పడతాయండి మనకి. ఏమేమిటంటే నేను ఈ గరిటె కొలత తీసుకున్నానండి. ఈ దినుసులన్నీ కూడా ఈ గరిటెతో. ధనియాలు మూడు గరిటెలండి, శనగపప్పు రెండు గరిటెలు, మినపప్పు ఒక గరిటె, మెంతులేమో అర స్పూన్ అండి, నువ్వులు ఒక స్పూను, జీలకర్ర ఒక గరిటె అండి, వెల్లుల్లిపాయలు ఇరవై ఐదు, చింతపండు చూపించాను కదా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అనమాట. ఎలా తయారు చేసుకోవాలి, గ్రౌండ్ నట్ ఆయిల్ వాడుకుంటే బాగుంటుందండి సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా కూడా. అన్నీ వేయించుకుందామండి ఆయిల్లో. ముందుగా మినపప్పు వేసుకోవాలండి. మినపప్పు కొంచెం ఆయిల్ కలర్ వచ్చేటట్టు వేయించుకుందాము. నూనె లేకుండా డ్రై డ్రై రోస్ట్ చేసి కూడా చేసుకోవచ్చు, ఎలా అయితే బాగుంటుందండి. అలాగే శనగపప్పు, అలాగే అర స్పూను ధనియాలు, మెంతులు అండి సారీ. ఇప్పుడు ధనియాలు కూడా వేసుకుందాము. అన్నీ ఒకదాని వెంట ఒకటి వేసుకోవాలండి. ముందు ఆలస్యంగా వేగావి ముందు వేసుకోవాలన్నమాట. ముందు వేగిపోయేవి ఆలస్యంగా వేసుకోవాలి. మంచి సువాసన వస్తున్నాయండి, వేగుతున్నాయి అన్నీ కూడా. అలాగే ఇప్పుడు మిరపకాయలు కూడా వేసుకుందాము. ముందు మిరపకాయలు వేయకూడదండి. అలాగే జీలకర్ర అన్నీ చూడండి ఎంత చక్కగా ఎర్రగా వేగాగో. ఇవి కూడా వేసేసుకుందాం. నువ్వులు కొంచెం, నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుందండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. వేగిపోయాయండి. చింతపండు కూడా ఉరికి వేసేసేద్దాము, కొంచెం మగ్గుతుంది లేకపోయినా కూడా. నేను కొంచెం అట్టు పెడుతున్నాను, పులుపు చూసి వేసుకుందాము. పడుతుంది కాకపోతే ఇది కూడా వేసేస్తున్నాను. మంచి సువాసన వస్తుంది. కొంచెం ఆరబెట్టి దీంట్లో ఇవి కూడా వేసేసుకోవచ్చు అండి. మనం కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు ఉంటుందన్నమాట. ఈ కరివేపాకు కూడా చిటపటమనాలి, చక్కగా బాగా డ్రైగా వేగాలన్నమాట, కరకరలాడేటట్టు. చూడండి చిటపట చిటపటమంటా ఉంది. అలాంటి హైలో పెట్టకూడదు. ఇందాకంతా కూడా మీడియంలో పెట్టాను నేను. ఇప్పుడు మనము సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మరీ హైలో పెడితే అంతా మాడిపోతుంది. ఇప్పటికే వేగిపోయింది కదా అంతా.
ఇది కూడా కొంచెం ఆయిల్ ఉంది కదండి, ఆయిల్లో వేగిపోతుంది, మంచి టేస్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. పచ్చగా డ్రైగా చేసేది కూడా చూపిస్తాను ఈసారి మీకు, ఇలా నూనె లేకోకుండా. చూడండి ఇంత బాగా వేగిపోయింది. ఈ ఆకు కూడా పెళ్ళపెళ్ళ ఆడుతాం. ఆఫ్ చేసుకుందాము. మీకు కావాలంటే వీటన్నిటితో కాకుండా అండి విడిగా కూడా వేయించుకోవచ్చు అనమాట. ఆకుని ఒట్టిగా కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవచ్చు, లేదంటే డ్రై చేసేసి కూడా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేయించేసుకుని కలిపేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది కొంచెం ఆరనిద్దామండి. ఆరనిచ్చాక మిక్సీ వేద్దాము. గలగలమని సౌండ్ వస్తూ ఉంది కదా శబ్దం, అట్లా ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టానండి. ఇది ఇంకా మనం మిక్సీ వేసేసుకుందాము. ఈ వెల్లు వెల్లుల్లిపాయలు కూడా అన్నీ కూడా ఈవెన్గా కలిపేసుకుని ఇవన్నీ కూడా అండి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అన్నీ ఒక్కసారి పట్టవు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుందాము. కాస్త ఉప్పు వేసుకుని సా కల్లుప్పు వేసుకోవాలండి, దీంట్లో బాగుంటుంది. కల్లుప్పు వేసుకుందామండి. కల్లుప్పు వేసుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. మిక్సీ వేసుకుందామండి. అయిపోయిందండి. ఊరికే నలిగిపోతుందండి మిక్సీ వేస్తే. చూడండి ఎంత బాగుందో. ఇలా ఉంటేనే బాగుంటుంది. కాకపోతే ఇంకొక తిప్పు తిప్పుతాను అండి. వేస్తున్నాను, ఎందుకంటే అన్నంలోకి వేసుకుంటే సరిపోవాలి కదా, ఇడ్లీలో కానీ. అలాగేనండి రెండు మూడు సార్లుగా మనము అంతా కూడా వేసేసుకోవటమేనమాట. మన సాల్ట్ అంటే మన టేస్ట్కి తగ్గట్టుగా మనం వేసుకోవటమే. నేను వేస్తున్నాను. చింతపండు ఉంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుందండి ఉప్పు. సాల్ట్ వేసినంతా కూడానండి ఈవెన్గా మొత్తం కలిపి ఒక పళ్ళెంలో కలిపేసుకోవాలి. రెడీ అండి. ఎంతో రుచికరమైనటువంటి కరివేపాకు కారం పొడి రెడీ అండి. మీరందరూ కూడా చేసుకుని ఎలా ఉందని చెప్పండి అండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలో కూడానండి నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది అసలు. రెండున్నర స్పూన్ల పైనే పట్టిందండి నాకు ఉప్పు. చాలా చాలా మంచి అరోమా వస్తుందండి. ఎంత మంచిదో అసలు హెల్త్కి. ఈ కరివేపాకు కారం తిన్నారంటే వదిలిపెట్టరు. చాలా చాలా బాగుందండి. టేస్ట్ కూడా అదిరిపోయిందండి అని చెప్పండి అండి. కామెంట్ పెట్టండి. అందరూ కూడా హెల్తీ ఫుడ్ అందరం కూడా చేసి తినాలండి ఎప్పుడు కూడా అండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much అండి. ఎంతో రుచికరమైనటువంటి కరివేపాకు కారపొడి రెడీ.